Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ప్రచారాన్ని పలు విధాలుగా హోరెత్తిస్తున్నారు. నర్సీపట్నం రూరల్ మండలానికి సంబంధించి గబ్బాడు గ్రామంలో ముందుగా కార్యక్రమం ప్రారంభమైంది. గ్రామ పార్టీ అధ్యక్షులు, రైతు సంఘం విభాగం అధ్యక్షులు వెంకనాయుడు ఆధ్వర్యంలో గబ్బాడులో ఘనంగా నిర్వహించారు. అదే జోరుతో, అదే హుషారుతో అమలాపురం గ్రామంలో సర్పంచ్ శెట్టి శ్రీను ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, మండల పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, ఎంఎల్ఓ సుర్ల చంద్రశేఖర్, దీంతోపాటు వేములపూడి నుండి M P T C Bolam Venkatesu, bank director Murali, Y S R C P senior నాయకులు గుడివాడ లోవరాజు, బంగారేపేట దత్తుడు తదితరులు కూడా హాజరవడం జరిగింది. అదేవిధంగా నీలంపేట నుండి చిన్నప్పలనాయుడు తదితరులు హాజరయ్యారు. వై అమలాపురం గ్రామానికి సంబంధించి మాజీ ఎంపీటీసీ సరోజిని, సూరిబాబు, రామచంద్ర, ఎరకన్నపాలెం నుండి మాజీ ఎంపీటీసీ బాబు, మెట్టపల్లి నుండి తాతాజీ తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే అక్కడ నాతవరం మండలంలో ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా చాలా హుషారుగా, జోరుగా తన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు పెట్ల ఉమాశంకర గణేష్. అదే రీతిలో, అదే స్థాయిలో ధీటుగా నర్సీపట్నం మండలంలో ఎమ్మెల్యే సతీమణి పెట్ల కళావతి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈమె రాకతో గ్రామం అంతా ఒకటైందా అనే భ్రమను పుట్టించారు ప్రజలంతా. మహిళలు, పురుషులు అంతా ఏకమై ఆమె వెంట నడిచి ఆమెకు ఇలా మంగళహారతులు పడుతూ మేము ఉంటున్నాం మీ వెంటంటూ, గతంలో కంటే మారీ భారీ మెజారిటీ ఇస్తామంటూ ఆమెకు పూల వర్షాన్ని కురిపించారు. ఈ సందర్భంగా ఆమె విలేకరులతో మాట్లాడుతూ, గతంలో ఉన్న ప్రభుత్వాల కంటే ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలే మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని, ఎటువంటి అవినీతి లేకుండా నేరుగా మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఇస్తున్న సొమ్ము వచ్చిందని, దీన్నే ఆనవాలుగా తీసుకొని మరొక పర్యాయం ఎమ్మెల్యేగా పెట్ల ఉమాశంకర్ గణేష్ని, ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా బూడి ముత్యాల నాయుడుకు ఓట్లు వేసి గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. ఆమెతో పాటు యువత అంతా కూడా ఆమె వెంట ఉన్నారు. గ్రామంలో ఏ గ్రామానికి వెళ్ళినా యువతంతా డ్యాన్సులు వేసుకుంటూ ఆమె వెంట నడుస్తూ ఇలా ఊరేగింపులుగా, జాతరగా, పండుగ వాతావరణంలో నిర్వహించడాన్ని బట్టి ఆమె భారీ మెజారిటీ ఖాయమని విలేకరులకు చెప్పుకొచ్చారు. మరిన్ని వివరాలతో మేము ముందుకు వస్తాం. Thank you T V eight Vizag.